మళ్ళీ వేసుకో. నాకు కలిసిన వాళ్ళు దయచేసి పక్కకు వచ్చేయండి. దయచేసి అడ్డం నా పక్కకు రండి, నా దయచేసి అడ్డం రాదండి. నా కలిసిన వాళ్ళు దయచేసి పక్కకు వచ్చేయండి అన్న.
ఓకే, కొంచెం సైడ్కి వచ్చి
పిచ్చే పిచ్చే చెప్పండి.
నా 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 కొంచెం వెనక్కి ఉండాలన్నా.
వి షేప్ లో నిలబడండి అందరూ, దూరం దూరం.
ఏమైనా కొంచెం వెనక్కి ఉండాలా అన్న, కనపల్లా. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. నా ఒక నిమిషం అట్లా ఉన్నా అన్న, వెనక్కి వచ్చారు కుమార్. నా కొద్దిగా వెనక్కి వెనక్కి వచ్చేయాలి అంటే ఇంకా కొంచెం అట్లా వెనక్కి వచ్చి.
మల్లె పూదండ మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, పంటలే పండుతాయి.
బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై ఇరచి ఉండేగాక రుద్రమ్మ భుజ శక్తి మల్లముమపతి భక్తి తిమ్మరుసు ధీయోక్తి కృష్ణరాయుని కీర్తి మా చెవులు రిల్లుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. అందరికీ ధన్యవాదాలు. అందరూ నిశ్శబ్దంగా ఉంటే మన
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ గారి ఆశయాలను, ఎన్టీఆర్ గారి ఆశయాలను, జై తెలుగుదేశం. హలో నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం, ప్రసాద్ గారి నాయకత్వం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం, కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం. జై బాబు, జై తెలుగుదేశం.
కృష్ణప్ప, బూత్ నెంబర్ నూట ఇరవై ఆరు ఇనాయతుల్లా ఇనాయతుల్లా బూత్ నెంబర్ నూట ముప్పై ఒకటి I Krishna, Vivasali Krishna.
కూర్చో కూర్చో సుధా.
ఒక ప్రత్యేకత ఉంది. ఏమంటే మనము అధికారంలో లేనప్పుడు బాధులే బాధులు కానీ భవిష్యత్ గ్యారంటీ కానీ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మనం అధికారంలోకి వచ్చేదానికి.
ఎన్నికైనటువంటి నూతన కార్యవర్గ వర్గాన్ని సన్మానించే కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత దయచేసి అందరి విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మొత్తం పార్టీ కార్యక్రమంలోనే అందరూ నిమగ్నమై ఉండాల. ఎందుకంటే బయట ప్రతి మండలం వాళ్ళతోటి, టౌన్ వాళ్ళతోటి ప్రత్యేకంగా చర్చించేటువంటి కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ మనము మండల పార్టీని, కమిటీల్ని, అధ్యక్షులని ఎంపిక చేసే కార్యక్రమంగా మీతో అంతా చర్చించాలనే ఉద్దేశంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాము ప్రమాణ స్వీకారంతో పాటు. కాబట్టి అర్థం చేసుకొని ప్రమాణ స్వీకారం తర్వాత వక్తలు ఒకరిద్దరు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మొదటిగా కదిరి పట్టణ వాళ్ళని ఆ పక్కన ఉన్నటువంటి షామియానాలకు పిలిచి వాళ్ళతో మాట్లాడదాం. మళ్ళీ మండలాల వారీగా తనకల్లుతో మొదలుపెట్టి తనకల్లు, నల్లచెరువు, ఎన్పి కుంట, గాండ్లపెంట, కదిరి రూరల్, తలుపుల ఈ సీరియల్ ప్రకారము వాళ్ళని పెట్టండి. ఎవరైనా పన్నెండున్నర తర్వాత భోజనాలు ఉండేవాళ్ళు భోజనాలు చేసుకోండి. భోజనం చేసుకొని కూడా వెయిట్ చేయండి. మొత్తం ఈరోజు మాట్లాడుకున్న తర్వాతే బయటికి పోదాం అందరూ.
యూనిట్ ఇన్ఛార్జీలకి కొంతమంది పార్టీ గుర్తించి వారికి సన్మానం సన్మానం చేయాల్సిందిగా తెలియజేశారు. మొదటిగా క్లస్టర్ ఇన్ఛార్జ్ వన్ గంగా
కార్యకర్తలను గుర్తించి ఈ రోజు చిరు సత్కారం చేస్తున్నారు కాబట్టి ఈ సంతోషాన్ని మీరందరూ కూడా ఆస్వాదించవలసిందిగా కోరుతున్నాం.
సంతపల్లి ఇనాయతుల్లా, గాలపేట మండల కన్వీనర్ కొండయ్య మొదటిగా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. గాలపేట బూత్ కన్వీనర్ బూత్ నెంబర్ నూట యాభై తొమ్మిది చంద్రశేఖర్. గాలపేట మండలం బూత్ కన్వీనర్ నూట యాభై ఒకటి ఎం రవి కుమార్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్ వాళ్ళని రెడీగా.
గాలపేట రూరల్ మండలానికి సంబంధించిన సీనియర్ నాయకులు మండల పార్టీ కన్వీనర్ చెన్నకేశ్వరన్న వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. చెన్నకేశ్వరన్న.
రైట్
తర్వాత కేక్ కటింగ్ అన్న.
రైట్
సంతూరు మండలం బూత్ కన్వీనర్.
కూర్చో. ఈ పెద్ద ఆయన్ని ప్రత్యేకంగా సన్మానించే ఉద్దేశం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు అందరూ కూడా కార్యకర్తలు ప్రతిరోజు వచ్చేసి శిబిరం దగ్గర ఎండలో ధర్నా చేసేవాళ్ళం, నిరాహార దీక్ష చేసేవాళ్ళం. పాపం ఆయన వయసు, ఆయనకుండే షుగరు, బీపీ అన్నీ పెట్టుకొని కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వచ్చిన వాళ్ళకి ఎవరికి రోజు ఎండలో కూర్చుంటున్నామనే బాధ లేకుండా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ అందరినీ అలరించినటువంటి పరిస్థితి ఈ కదిరి నియోజకవర్గ చరిత్రలో, తెలుగుదేశం పార్టీ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అందుకే ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తాను, గౌరవిస్తాను.
శ్రీరామనారాయణ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు లేదు, ఈరోజు కాదులే. కూర్చో కూర్చో
ఎస్పీకోట మండలం బూత్ నెంబర్ నూట తొంభై ఎనిమిది మహేంద్ర నాయుడు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
కూర్చో కూర్చో అన్న, కూర్చో
మహేంద్ర శ్రీకరాప. అలాగే నల్లచెరువు మండల కన్వీనర్ రాజశేఖరరావు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. రాజశేఖరరావు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. నల్లచెరువు మండల కన్వీనర్
కూర్చో కూర్చో కూర్చో.
నల్లచెరువు మండల బూత్ కన్వీనర్ రెండు వందల ఎనిమిది ఎం నరసింహులు, బూత్ నెంబర్ రెండు వందల ఇరవై శ్రీనివాసులు, ముత్తన్న శ్రీనివాసులు, నల్లచెరువు మండల బూత్ రెండు వందల ఇరవై ఏడు షేక్ మొహమ్మద్ తిరిగి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
నువ్వు ఎన్పి గుండు నుంచి దీంట్లోకి ఎట్లా వచ్చినావా?
శ్రీనివాసులు.
కూర్చో, నిలబడండి, ఇక్కడ తీసుకుందాం. మీరు మళ్ళీ మళ్ళీ తీసుకుందాము, వీళ్ళది అయిపోయి నెక్స్ట్ పేజ్లోకి అటుకొస్తాము. కుమార్ అంతా వచ్చేటట్టు తీసుకోండి, అంతా గ్రూప్ ఫోటో వచ్చింది. మనోళ్ళే కదా అంతా. మీరే.
రాబ్బా.
దయచేసి అందరూ కూర్చోవాలి. ఎవరి పేరైతే పిలుస్తారో వాళ్ళు మాత్రమే వేదికపైకి రావాలి. దయచేసి సహకరించండి ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోండి, మీ మీ స్థానాల్లో కూర్చోండి. ఎవరైతే వేదికపై పిలుస్తారో వాళ్ళు మాత్రమే వేదికపై ఉండండి. గౌరవ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు మండల క్లస్టర్ బూత్ కమిటీ వారికి సగర్వంగా వేదిక పైన సన్మాన కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆ గౌరవాన్ని మీరు కూడా కింద నుంచి కూడా మీరు పనుల ద్వారా కానీ సంతోషాన్ని తెలియజేయాలంటే ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో ఉండి గౌరవంగా సహకరించాలి. వీలైతే మీకు ఖాళీ ఉంటే చేతులు చప్పట్ల ద్వారా కూడా మీ సంతోషాన్ని తెలియజేయచ్చు. ఖర్చు లేని పని కదా, ఒకసారి అట్లా చప్పట్లు కొట్టండి, కార్యకర్తలందరూ సంతోషపడతారు.
ఇది ఇది ఇది
ఇర్ఫాన్ వాళ్ళ పేర్లు కూడా చెప్తే కదా బాగుంటుంది చేసేటప్పుడు.
ఇది వద్దు రామ స్వామి, రాయడా.
మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు కార్యకర్తలను సగర్వంగా సన్మానిస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ నిలవడంలో పూర్తిగా మహిళలందరూ కూడా నిరభ్యంతరంగా మీరందరూ సహకరించాలి.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోవే.
ప్లీజ్ దయచేసి కూర్చోండి. వేదిక ముందున్న వాళ్ళు వెనక వాళ్ళు కనపడలేదు.
ఇది సాలుతుందా నీకు? ఈ శాలువా సరిపోతుందా?
Okay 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 కూర్చో కూర్చో. బొకే दो जी, इधर उधर करो। కూర్చో కూర్చో.
మీరు వాళ్ళకి కూడా సన్మాన కార్యక్రమం ఉంది.
అయిందా? రండి, మనం ఇక్కడికి రండి. చెప్పు ప్రమాణ స్వీకారం.
ముందుగా ప్రమాణ స్వీకారం ఉంటుంది.
పవన్ చేయిస్తాడని చెప్పేసి దాన్ని ఫాలో కావాలి.
ఇప్పుడు అందరూ కూడా నిలబడి.
నిలబడదాం రండి. ఆ.